V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఖమ్మం జిల్లాకు చెందిన ఇరవై సంవత్సరాల రమ్య విశాఖలో ఆత్మహత్య చేసుకుంది. అయితే ఈ కుటుంబం మాత్రం ఇక్కడ ఉండటం లేదు, ఖమ్మంలో ఉంటున్నారు. మరి హైదరాబాద్లో పనిచేస్తున్న రమ్య విశాఖలో ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? ఇదే కదా ఇప్పుడు ట్విస్ట్. రమ్య అలాగే ఖమ్మం జిల్లాకు చెందిన నరేష్ ఇద్దరు ఖమ్మం జిల్లాలోని ఒకే ఊరుకు చెందిన వాళ్ళు. ఈ నరేష్ రమ్య ఇద్దరు కూడా హైదరాబాద్లో పనిచేస్తున్నారు. ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఇష్టం కాస్త ప్రేమగా మారి ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. అయితే ఈ నెల పదకొండవ తేదీన విశాఖకి ఇద్దరు వచ్చేసారు. హైదరాబాద్లో పనిచేస్తున్నప్పటికీ కూడా సో ఇంత దూరం వచ్చేసాము, ఇక్కడ ఉంటున్నాము. ఒక ఇంటిని కూడా రెంట్కు తీసుకున్నారు. కొబ్బరి తోట ఏరియా, వన్ టౌన్లోని కొబ్బరి తోట ఏరియాలో వీరిద్దరు కూడా రెంట్కి హౌస్ తీసుకున్నారు. అయితే రమ్య ఒక ప్రపోజల్ పెట్టింది, ఇప్పటి వరకు ఇంత దూరం నడిచాము, ఇక పెళ్లి చేసుకోవాలి అని నరేష్ని కోరితే నరేష్ నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, నాకు ముందే పెళ్ళైపోయింది అని చెప్పేసి చెప్పా పెట్టకుండా ఎక్కడికో పారిపోయాడు. సో దీంతో తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి రమ్య ఆ అద్దెకుంటున్నటువంటి ఇంట్లోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి ఇంటి ఓనర్ ఇచ్చినటువంటి సమాచారంతో టూ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఆమె ఆత్మహత్యకు కారణాలు ఏంటి అనేది కూడా దర్యాప్తులో కారణం నరేష్ అనే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆ తర్వాత హైదరాబాద్ నుంచి విశాఖ వరకు వీళ్ళిద్దరూ రావటం, పెళ్లి చేసుకోలేను అని నిరాకరించి అతడు పారిపోవటం ప్రధాన కారణంగా తెలుసు తెలియటంతో అతన్ని అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు టూ టౌన్ పోలీసులు. ఇక్కడ మనం ఒకటే చూడొచ్చు, ఈ మధ్య కాలంలో ప్రేమ పేరుతో జరుగుతున్న అనేకమైన మోసాల వల్ల హత్యలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా యువత చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పనుంది. ఎందుకంటే ఇంత ఎఫర్ట్ పెట్టి మీరు ఇంత ఇంత ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి మంచి జాబ్స్ చేస్తున్నారు, అలాగే ఉన్నతంగా చదువుకుంటున్నారు. కానీ మీ లైఫ్లోనికి వస్తున్నటువంటి వ్యక్తులు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, అసలు మీరు తెలియలేని వాళ్ళతో ఏర్పడుతున్నటువంటి పరిచయం ఎంతవరకు తావిస్తోంది అనే దానిపై ఫోకస్ పెట్టలేకపోతున్నారు. చాలా వరకు ఎక్కువగా సూసైడ్లకి కారణం కూడా ప్రేమ పేరుతో నేను మోసపోయాను, ప్రేమించిన వ్యక్తి పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడు, ఇక నాకు లైఫ్ లేదు అని చెప్పేసి కే కేవలం కనీసం పేరెంట్స్ గురించి కూడా ఆలోచించకుండా క్షణికావేశంలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఇప్పుడు ఆ తల్లిదండ్రులు తీవ్రంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి. మీ అమ్మాయి ఇలా విశాఖలో సూసైడ్ చేసుకుందని చెప్పేసి పోలీసుల నుంచి వాళ్ళకి కాల్ వెళ్ళగానే గుండెలు బాదుకుంటూ ఖమ్మం నుంచి విశాఖకు రావడం జరిగింది. ఆ కూతుర్ని అలా విగత జీవిగా చూసినటువంటి ఆ తల్లిదండ్రుల రోదన వర్ణనాతీతం అని చెప్పాలి. మరొక వైపు ఇక్కడ నరేష్ అనే వ్యక్తి ఆల్రెడీ పెళ్ళయి కూడా ఈ అమ్మాయితో సహజీవనం చేస్తుండటం, అంటే ఇదంతా ఎందుకు నడుస్తోంది? ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటాడు అనే ఒక కారణంతో. సో ఆ స్టేటస్ కూడా తెలియదు, అంటే పెళ్ళి అయిన వ్యక్తి కాని వ్యక్తి తెలియకుండా కేవలం ఒకే చోట పనిచేస్తున్నారు. అది పరిచయం కాస్త ప్రేమగా మారటం, పెళ్లి చేసుకొని జీవితం కొనసాగిస్తామేమో అనుకుంది అమ్మాయి. కానీ అడ్డంగా ఆ యువకుడి చేతిలో మోసపోయాను అని గ్రహించలేకపోయింది. దీంతో ఇక అతడు చెప్పా పెట్టకుండా పారిపోయాడు. అంటే ఇక్కడ మనం చాలా ఆలోచించాల్సిన విషయం, అసలు ఏ ఊరు అమ్మాయి, ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఒక యువతి హైదరాబాద్లో పనిచేస్తోంది. విశాఖ ఈ అబ్బాయిని నమ్మి విశాఖ వచ్చేసింది. ఇక్కడ టూ టౌన్ లిమిట్స్లో కొబ్బరి తోటలో ఒక రెంట్కి హౌస్ తీసుకున్నారు, స్టే చేస్తున్నారు గత పది రోజులుగా. సో ప్రేమ పెళ్లి ప్రపోజల్ వచ్చేటప్పటికి పూర్తిగా అమ్మాయిని మోసం చేయాలనే ఆలోచన బయటపడటంతో తను ఇంకా మొత్తం హోప్స్ అన్ని కోల్పోవటం వల్ల ఇంకా తల్లిదండ్రులకు కూడా నేను చెప్పలేనేమో, నేను మోసపోయాను ఇతని చేతిలో, ఇక నేను చనిపోవాలి అని ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో ప్రాంతం ఏదైనా కావచ్చు, ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ ప్రేమ విఫలం కావటం, ప్రేమ పేరుతో జరుగుతున్న మోసాలు ప్రధాన కారణం అవుతూ ఉండటం వల్ల సో విచక్షణ రహితంగా కాకుండా ఆలోచనాత్మకంగా మీరు ముందుకు వెళ్తే కనుక మీకు చాలా ఫ్యూచర్ ఉంటుంది. ఒకవేళ అతను మోసం చేసినా మీరు పేరెంట్స్కి కన్వే చేస్తుంటే సరిపోతుంది. కానీ ఇలా బలవన్మరణాలకు పాల్పడటం, ప్రాణాలు తీసుకోవాలనుకోవటం, మీరు లేని లోటు మీ తల్లిదండ్రులకు ఎవరు తీర్చలేనటువంటిది. సో ఈ ఘటనపై మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.